హలో అండి అందరికీ, welcome to LifewithSuHi. ఈరోజు నా స్టైల్లో సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. ఇది నేను కందిపప్పు తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. ఎందుకు నానబెట్టానంటే మనకి ఈ రోజుల్లో చాలామందికి గ్యాస్ ప్రాబ్లం ఉంటుంది కదా, ఇలా నానబెట్టి కుక్ చేస్తే కనుక గ్యాస్ ప్రాబ్లం ఏమీ ఉండదు. నానబెట్టిన దాన్ని మంచిగా ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టుకోవాలి. తర్వాత దాన్ని అంతటిని గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మరో కుక్కర్ తీసుకొని అందులోకి సాంబార్కి కావాల్సిన ముక్కలన్నిటినీ ఫ్రై చేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక అందులోకి కొంచెం కరివేపాకు ఫ్లేవర్ కోసం యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మన టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, ఇంకా కొంచెం ఆలు, డ్రమ్ స్టిక్స్ యాడ్ చేస్తున్నాను. క్యారెట్, మీకు నచ్చిన కూరగాయ ఏదన్నా యాడ్ చేసుకోవచ్చు. నేను మాత్రం ఇక్కడ సొరకాయ, దోసకాయ, క్యారెట్, ములక్కాయ అన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నిటిని ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఫ్రై చేసేసుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ ఫ్రై అయిపోయినాక ఇందులోకి మనం కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పప్పు ఉంటుంది కదా, అది మొత్తం వేసేసుకొని మనకు కావాల్సినంత వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మన టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, చింతపండు గుజ్జు వేసేసుకొని ఒక వన్ విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి.
మనకు వన్ విజిల్ వచ్చేసరికి ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం తాలింపుకి రెడీ చేసుకుందాము. ఇంకో కడాయి తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మామూలుగా మనం అన్ని కూరలకి ఎలా తాలింపు పెట్టుకుంటున్నామో అలాగే ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం చిన్నులపాయి, కరివేపాకు, కొత్తిమీర, పసుపు యాడ్ చేసుకొని తాలింపు పెట్టేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన సాంబార్ రెడీ అయిపోయినట్టే. దీన్ని మనం రైస్లోకి కానీ ఇడ్లీలోకి కానీ తింటే చాలా బాగుంటుంది.